హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అనుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే నిన్న పోస్ట్ చేసిన వ్లాగ్ అయితే ఇంకా వంట ఒకటే పోస్ట్ చేశాను. ఇదైతే వంట తర్వాత నేను ఆ రోజు ఏమేమి పనులు చేసుకున్నాను అన్నది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే మీకు చూపించాను అనమాట. ఎంత పని ఉంటుందో నా పని చూడండి. రోజు ఇదే నా కార్యక్రమం అయితేని. ఇంకొకసారి అయితే నేను చేసుకునేదంతా ఎంత పని ఉంటుందో మీకు చూపిద్దాం అనేసి నేను ఇవాళ అయితే వీడియో అయితే కొంచెం తీసాను అనమాట. ఇంకా ఉంటుంది, ఇదే కాదండి. ఇంకా కాకపోతే ఏంటంటే నాకు ఇంకా వీడియో బాగా లెంత్ అయిపోతుంది అనేసి నేను కట్ కట్ చేసేసుకుంటూ ఇంకా పోస్ట్ అయితే చూసాను అనమాట. ఏంటంటే 15 ఈ 12 నిమిషాలైనా నీ పని అంతా అనేవాళ్ళు ఉంటారు కదా, కాదు ఇది మొత్తం అంతా నేను ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం తీసి కట్ చేసి తర్వాత మళ్ళీ నా పని నేను చేసుకుంటూ అలా చేసిందనమాట ఇదైతేనే. ఇంకా నేనైతే పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. వంట అవగానే ఇల్లు క్లీన్ చేసేసుకుని ఇంకా ఇల్లు అంటే ఇది వరకు అయితే ఒకసారి ఇలా బుడింగు తుడిసేస్తే అయిపోతుంది, కానీ ఇప్పుడు అలా కాదు కదా. పెద్ద మంచం వేయటం వల్ల అయితే మంచం కొనుక్కున్నామన్న ఇది లేకుండా అయిపోయిందని చెప్పాను చూసారా, అలాగే ఉంది. ఇంక ఇలా అయితే తుడుతూ అని అనమాట ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి. లైక్ మాత్రం ఇంపార్టెంట్ అండి, వేస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా పని అయితే చేసుకుంటూ ఉంటున్నాను. మొత్తం ఇల్లు పైన కింద అంతా క్లీన్ చేసుకోవాలి డైలీని. వన్ టైం క్లీన్ చేస్తానండి. నైట్ సాయంత్రం అయితే ఇంకా తుడవలేనమాట. ఎందుకంటే పొద్దున సాయంత్రం తుడిచేటప్పటికే 2 గంటలు పడుతుంది అనమాట. ఇంకా దాని గురించి అంటే చిన్న గది కదా, చిన్న చిన్నగా ఇల్లు కదా, పైన కింద అన్నీ సర్దుకుని తుడిచేటప్పటికైతే కొంచెం టైం అయితే చాలానే పడుద్ది. దాని గురించి అయితే నేను వన్ టైమే క్లీన్ చేస్తాను డైలీని. మార్నింగ్ క్లీన్ చేస్తానంతే, సాయంత్రం ఇంకా క్లీనింగ్ అంట్లు తోమడాలు ఇవన్నీ ఏమి ఉండవు, అన్నీ పొద్దున్నే అయిపోతాయి అనమాట. సాయంత్రం అయితే పెట్టుకుంటే కొన్ని రైస్ కడుగు పెట్టుకుంటాము అంతే. ఇంకెందుకంటే ఈ మార్నింగ్ పనితో అయిపోగానే ఇంకా నాకైతే మిషన్ పని దాని పని దానికే ఉంటుంది అనమాట. మిషన్ పని అయితే సపరేట్గా ఉంటుంది. ఇంకా మిషన్ పని అయితే చేసుకోవాలి నేనైతేనే. ఇంకా దాని గురించి అయితే ఇంక మార్నింగ్ మాత్రం ఎక్కువ పని ఉంటుంది. 12 గంటల అయ్యేదాకా కూడా పిల్లలు ఫుడ్ తినేసి వెళ్ళిపోయేదాకా 1 గంట వరకు పని ఉంటుంది. 1 గంట నుంచి నేను నా పని అయితే ఒక 4 గంటలు చేసుకుంటాను. అయిపోయిన తర్వాత 4 అయిన తర్వాత బుడ్డోళ్ళు స్కూల్ నుంచి వచ్చేస్తుంది, ఆద్య వచ్చేస్తుంది కదా, అంతట్లోకి సంజుబాబు కూడా లేవుతాడు. లేచి ఇంకా వాడిని దాన్ని ఒక గంట గంటన్నర చూసామంటే అంతట్లోకి వాళ్ళ అమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత కొన్ని బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటాను. కడిగి పెట్టేసిన అది కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత పైకి వచ్చి మళ్ళీ నా వర్క్ అనేది నేను చేసుకుంటాను అనమాట. 9, 9, 10 వరకును. ఇంకా ఇలా రోజు లైఫ్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ఏమేమి పనులు చేసుకుంటున్నాను అన్నది ఒకసారి అయితే వీడియో చేద్దాము అనేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా పనులు అయితే ఇంకా అలా సాగుతూనే ఉంటాయి, మనం మాట్లాడుకుంటూనే ఉందాము. వీడియో అయితే రన్నింగ్ అవుతూనే ఉంటుంది. ఇంకా నాకైతే పని చేసుకునేటప్పుడు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఏమనుకోకండి. ఇంకా దాని గురించి అయితే ఇంకేం పట్టించుకోక్కర్లేదు. ఇంకా చీరలు కదా, సిల్క్ చీరలు అలాగే ఉంటాయన్నమాట. లైనింగ్ బ్లౌజులు ఒకటి, ఇంకా ఇవి కూడా అలాగే ఉంటాయి. ఇంకా దాని గురించి అది మనం పట్టించుకోక్కర్లేదు. ఇంకా పని అనేది ఇలా ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. కర్రీ అయితే తెలగపిండి మునగాకు వండాను కదండి. కర్రీ అయితే సూపర్ వండింది అనమాట. ఎందుకంటే ఆ స్టైల్ అయితే ఫస్ట్ టైం అయితే నేను వండడం. ఇంకా యూట్యూబ్లోనే చూసి వండాను అన్నాను కదా. ఎలా వస్తానో భయపడతానే వండుతాను వంట చేసేటప్పుడు. ఎందుకంటే టేస్ట్ లేకపోతే అస్సలు తినరనమాట. పెట్టిన పెట్టుబడి అంతా పోద్ది కదా, దాని గురించి అయితే మనం భయపడాలి. ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేసుకున్నాను కదా. నెక్స్ట్ అయితే సామానం అయితే తోముకోవాలి. సామానం తోమేసుకుని ఇంకా ఈ గిన్నె ఉండి చూసారా, ఇందులో అయితే డ్రైనేజీ హోల్ ఉంటుంది నాకు అక్కడైతే. ఆ హోల్లో అయితే మిగిలిన ఎంగిళ్ళు రాత్రి తిన్నవి అవన్నీ కూడా ఆ హోల్లో అయితే వేసేస్తాను. ఇంకా వర్షానికి అయితే కొట్టుకుపోతుంది రండి, అక్కడ స్టాక్ అయితే ఉండిపోదు. అలా వేయటం ఏంటి అని అనుకోవచ్చు. డ్రైనేజీలు ఎందుకు ఉన్నాయి, మనం తుక్క గట్ట వేయడానికే కదా. ఇంక ఇలాగైతే అంట్లన్నీ కూడా రెడీ పెట్టేసుకుని అంట్లు తోమేసుకుంటున్నాను. ఇల్లు తుడిచి పెట్టిన తర్వాత సాయంత్రం గంటలు అనమాట. వంట అయిపోయిన తర్వాత మిగిలిన అంట్లు ఇవి అయితే పొద్దున్న టిఫిన్ వేసినవి, వంట చేసినవి, చట్నీలు చేసినవి అంట్లు అనమాట. ఈ అంట్లు అయితే తోమేసుకుని ఇంకా అంట్లన్నీ తోమేసుకున్న తర్వాత చెత్త పట్టుకెళ్ళి వేసి మూలన అవి వరకు అయితే వీరభద్రుడు గుడి తిన్నంగా సంచి పెట్టేవాళ్ళమండి. ఇంకా గుడి తిన్నంగా ఇలా సంచి పెట్టడం ఏంటి వేస్ట్గా అనేసి ఇంకా అక్కడ సంచి తీసేసి మాకు ఇక్కడ కింద బాత్రూమ్ దగ్గర పైప్ ఉంది కదండి, ఆ పైప్ మూల అయితే అక్కడ అయితే పాడేసాము క్యారీ బ్యాగ్లో అనేది. ఆ బ్యాగ్లో అక్కడ వేసేసి దానిపైన అయితే ఒకటి మైకా క్లాత్ అయితే కప్పేసాను. ఎందుకంటే అక్కడ వర్షం నీరు పడుతుంది అనమాట. వర్షం నీరుకి ఇంకా ఇది అయిపోద్ది కదా, దాని గురించి అయితే వర్షం నీరుకి పాడైపోద్ది ఎందుకు అనేసి నేనైతే మైకా కవర్ అయితే పైన కప్పాను అనమాట. ఇంక ఇలా అయితే అంట్లు తోమడం అయితే పూర్తయింది నాకు. ఇంకా అంట్లు తోమిన తర్వాత అక్కడైతే కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మాకున్న చిన్న గుమ్మమే కదండి, గుమ్మని ఎవరైనా వచ్చినా సరే అక్కడే సతుకులు పడతారనమాట. ఇంకా అందుకని నేనైతే సాయి అయితే కడగదు, నేనే కడుక్కోవాలి. సాయి అయితే తోమేసేసుకుని నీళ్ళు ఇలా చిమ్మేసి వదిలేస్తే అక్కడైతే క్లీన్గా అవుతుంది చేయదనమాట. మేమైతే క్లీన్ చేసుకోవాలి. ఏం చేద్దంటే అందరూ వచ్చి కూర్చుంటారు కదా, చిన్న గుమ్మమే కదా, రోడ్డు దాటితేననేసి ఇదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే బట్టలు ఉన్నాయండి. బట్టలు ఒకటి ఆరబెట్టుకోవాలన్నమాట. ఎన్ని బట్టలు వేసానంటే ఇంకా పిల్లలవే నావే అందరే కలిపి 30లో పెడతాను, క్విక్ 30లోను. ఇంక సరే కదా అనేసి పైకి అయితే వెళ్తాను అనమాట. ఈ మూల అయితే ఈ సంచిలో అయితే పడేయలేకపోతున్నాను నేను. కిరణ్ పట్టుకెళ్ళి పడేయమంటే నాకు గుర్తొచ్చిన రోజు మంగళవారం శుక్రవారం వస్తుందన్నమాట. ఇంకా అదైతే అలా ఉండిపోతుంది. వాతావరణం చూడండి ఎలా ఉండిందో, ఎండ అయితే కాసింది, వాతావరణం కూడా బాగానే ఉంది. డాబా అంతా బాగా ఆరిపోయింది. ఇంకా సర్లే కదా అనేసి బట్టలు అయితే ఆరబెట్టేసుకున్నాను. సగం బట్టలు ఎండిన తర్వాత అయితే మళ్ళీ వాన వచ్చేసింది, మళ్ళీ తడిచిపోయినాయి. కానీ నేను తీయలేదు, ఏదోటి అవుతుందిలే అనేసి. ఎందుకంటే ఒక పెడుపు వర్షం వచ్చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అలాగైతే మనం ఎండినట్టు పెట్టుకు తాళ్ళ మీద ఉన్నదైతే తడవట్లేదు, నేల మీద పిల్లల బట్టలు వేస్తున్నాను కదా, పిల్లల బట్టలు అన్నీ మళ్ళీ తడిచిపోతున్నాయి అనమాట. ఇంకా సర్లేగా తడిసిపోయి నేను ఉదురుపడి దొబ్బాను. ఇంకా సరే తడిసినా సరే మళ్ళీ అవే ఆరినాయి అనమాట. ఇంకా గాలి కూడా మాకు గోదావరి పొంగడం వలన విపరీతంగా గాలి ఉంటుందండి, చాలా గాలి వేసేస్తూ ఉంటుంది. ఏం చేద్దంటే గోదావరి పైకి వచ్చేటప్పుడు గాలి ఎక్కువగా ఉంటుంది అనమాట. మీకు మొన్న వీడియో అయితే చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు అసలు వెళ్ళటానికి ఖాళీ కూడా లేదు అక్కడికి. దాని గురించి అయితే నేను అందరూ వెళ్ళారు కానీ చూడటానికి మా ఎదురు వాళ్ళు ఎవరు వెళ్ళలేదని నేను కూడా వెళ్ళలేదనమాట. గోదావరి ఎక్కడి వరకు వచ్చిందో మీకు చూపిస్తే సరిపోను, చూపించలేకపోయాను. కానీ ఒకసారి తీయాలి వీడియో అనేది, కొంచెం పైకి వచ్చిన తర్వాత తీద్దాంలే అనేసి ఇంక ఊరుకున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఎలా అయితే ఆరేసేసుకుంటున్నాను, నా నైటీలు ఇవన్నీ కూడాను. తాళ్ళు అయితే ఎలా కట్టుకున్నాను, సరిగ్గా అయితే ఒకసారి కట్టాలండి తాళ్ళు, ఎందుకంటే మధ్యలో కర్ర తిరిగిపోయి కిందకు వచ్చేసింది. దాని గురించి అయితే తాడు కిందకంటే వచ్చేసింది అనమాట. కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది. అక్కడ ఆరేసేది ఉంది చూసారా, అది అయితే బాగా కిందకు వచ్చేసింది తాడు అయితేని. ఇంకా క్లిప్లు ఎట్టకపోతే మన బట్టలన్నీ ఎగిరిపోతాయి అనమాట. అలా ఉండింది గాలి అయితేనే. చూస్తున్నారు కదా ఎలా ఎగురుతున్నాయి బట్టలు. ఇంకా అయినా సరే తప్పక ఇంకా బట్టలు అయితే మేము మేళ్ళ మీద ఆరేసుకుంటాం, ఎందుకంటే కింద ఆరేయడానికి ఏం చోట్లు ఉండవు, అన్ని చెట్లు చేమలు ఉంటాయి కదా, గాలికి ఆరవన్నమాట. దాని గురించి అయితేనే ఇంక ఇలా బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. ఇంకా డైలీ రొటీన్ లైఫ్ స్టైల్ అయితే ఇలాగే ఉంటుందండి. వండుకోవడం, అంట్లు తోముకోవడం, ఇల్లు గుమ్మాలు తుడుచుకోవడం, బట్టలు ఆరేసుకోవడం, ఉతుక్కోవడం, ఇంకా తిన్న చెప్పులన్నీ కడుక్కోవడం, ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవటం. నెక్స్ట్ అయితే బట్టలు అయితే మీకు ఎలా ఆరేసానో ఎన్ని చూపిస్తున్నాను చూసారు, ఎన్ని బట్టలు ఉతికాను. ఇంకా ఇన్ని బట్టలు ఆరేసిన తర్వాత అయితే ఇంకా కిందకైతే వెళ్ళి ఈ రూమ్ అయితే క్లీన్ చేయాలన్నమాట. ఏం చేద్దంటే ఈ పైన కింద క్లీన్ చేశాను కానీ పైన క్లీన్ చేయలేదు. ఈ సోప్ బాక్స్ అయితే నేను మొన్న ఆర్డర్ పెట్టిన సోప్ బాక్స్ ఇంకా సోఫ్లో తీసేస్తున్నానండి. ఇందులోంచి సోఫ్లో తీసేసి అట్టపెట్టెలో పెట్టేసేసి, అంటే బాక్స్ అయితే గుళ్ళోకి వాడదాం అనేసి బాక్స్ అయితే తీసేసాను అనమాట. ఏం చేద్దంటే గుళ్ళో అయితే పసుపు దాంట్లో, కుంకుమ దాంట్లో అన్నీ ఒక్కొక్క దాంట్లో వేస్తున్నాను. అలా వేయటం వలన నాకు డబ్బాలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇది అయితే ఒకటి అన్నీ కలిపి ఒక దాంట్లో వేసేసుకుని ఆ దేవుని పీఠం కింద అయితే గెంటేయచ్చు, గొడవ ఉండదు. దాని గురించి అయితే డబ్బా అయితే క్లీన్ చేసుకున్నాను. ఆ డబ్బా అందులో పెట్టేద్దాం అనేసి, ఎందుకంటే సోఫులన్నీ అయ్యేదాకా కూర్చోవాలంటే టైం వేస్ట్ అనమాట. ఎందుకంటే సోఫ్లు ఇప్పుడు అది 2 నెలలు పడతాయి, అవి ఇదప్పటికి నెల 15 రోజులు పడతాయో 3 నెలలు పడతాయో తెలదు కాబట్టి నాకు ఇంత పని చేసేటప్పటికి అయితే మేడ నుంచి బట్టలు ఆరేసేటప్పటికి ఇవన్నీ వచ్చేటప్పుడు దావత అయితే తెగ అయిపోయిందనమాట. సరే కదా అని కొంచెం వాటర్ అయితే తాగుతున్నాను. వాటర్ తాగి ఇంకా ఇవి ఎక్కడ ఏమున్నాయి అన్నీ చక్క పెట్టుకుంటున్నాను అనమాట. పై రూమ్ అయితే గమ్మునే చక్కబడిపోతుందండి. ఎందుకంటే కిందే కొంచెం అడ్డుగా ఉంది కానీ ఇప్పుడైతే పైన అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉండింది. ఇంక ఈ బట్టలు గట్రా ఇవన్నీ ఎక్కడెక్కడ తీసి సదిరి ఇంక ఇవన్నీ తుడుచుకురావాలన్నమాట. ఇంకా ఈ గది కూడా క్లీన్ చేసేసుకుంటే నా క్లీనింగ్ సెక్షన్ అయితే మెట్ల దాకా ఉంటుంది అనమాట. ఇంకా అది అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా మంచం కింద అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ వేసుకోవడానికి బాక్స్ అయితే మంచిగా దొరికింది అనేసి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే అన్ని గుళ్ళోకి అయితే డబ్బా కొందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఈ సోప్ బాక్స్ డబ్బాతో పాటు వస్తాయని నాకు అనిపించలేదు అనమాట. ఎందుకంటే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ పెట్టినప్పుడు కూడా అందులో బాక్స్తో పాటు వస్తుంది అనేసి గట్రా ఏం పెట్టలేదు వాళ్ళు అయితేనే. ఇంకా దాని గురించి అయితే బాక్స్ అయితే చూడగానే సడన్గా సర్ప్రైజ్ అయితే అయ్యాను, బాగా వచ్చింది కదా అనేసి. ఇంకా గది క్లీనింగ్ అయిపోయిందండి. గది క్లీనింగ్ అయిన తర్వాత ఇక్కడ మిషన్ దగ్గర అయితే ఇది బాల్కనీ అంటాం మాకైతే, చిన్నది బాల్కనీ, ఎంత ఉండదు, ఒక 5 అడుగుల బాల్కనీ ఉంటుంది అంతే వెడల్పు, ఒక 8 అడుగులు పొడవు ఉంటుంది అంతే. ఇందులోనే మిషన్ కుట్టుకుంటాను నేనైతేనే. ఇది అయితే క్లీన్ చేస్తున్నాను. పై మెట్లు కానీ తుడుచుకుంటా ఆల్మోస్ట్ డాబా ఒక్కటే తుడవను, కర్మ అంతా తుడుచుకుంటా రావాలి పొద్దున్నంతాను. ఇంక దాని గురించి అయితే నాకు పని అయితే పొద్దున్న మాటలు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా పైనుంచి అయితే ఒకసారి డాబా వారానికి 15 రోజులకు ఒకసారి డాబా అంతా క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఏంటంటే నెలకు ఒకసారి అయితే మొత్తం క్లీన్ చేయాలి కదా సాయి మనిషిని ఉన్నప్పుడు అయితేనే. ఇంక దాని గురించి అయితే నాకు ఇల్లంతా ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. ఇంక మెట్లు కాడి నుంచి అందులో మధ్య ఒక్కొక్క చీపురు వేసేస్తూ ఉంటారనమాట. ఇంక ఇలా చీపురు వేసుకుంటూ వచ్చేస్తే క్లీన్గా ఉంటుంది కదా. ఇలా ఒక్కొక్క చీపురు వేసుకుంటా మెట్లన్నీ తుడుచుకుంటూ వచ్చేస్తాను అనమాట. తుడుచుకుంటూ వచ్చేసి కిందకి వెళ్ళిపోయి కింద అయితే ఒక సంచి అయితే పెడతాను. ఆ సంచుల్లో అయితే ఈ తుక్కంతా వేసేస్తూ ఉంటాను. చెత్త అయితే విపరీతంగా పెరిగిపోయిందండి. ఎందుకంటే దగ్గర దగ్గరగా 15 రోజులు అయింది చెత్త బుట్టలు అదే పట్టుకెళ్ళే వాళ్ళు అయితేనే. దాని గురించి అయితే రావట్లేదు, వర్షం గురించి అయితే రాలేదు. ఈ వర్షం అయిపోయిన తర్వాత కూడా ఈ 4 రోజులు బట్టి కూడా ఎవరు రాలేరు. మళ్ళీ చెత్త అయితే 5-6 సంచులు అయితే అయిపోయింది నా దగ్గరని. వాడైతే తిడతాడు కూడాను. ఇంకా అయితే మెట్లు అయితే క్లీనింగ్ అవుతుందన్నమాట. మెట్ల వరకు వచ్చిన తర్వాత అయితే ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదేనండి వీడియో అయితే ఇవాళకి. నేను ఏమేమి పనులు చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుందాం అనేసి చిన్నగా అయితే ఈ వీడియో అయితే షూట్ చేసేసాను. చూడండి మెట్లు కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాటర్ బాటిల్ 2 పట్టుకున్నాను. ఎందుకంటే బాటిల్ అక్కడక్కడే పెడతా ఉంటారనమాట. అవి కూడా తీసుకెళ్ళిపోయి కింద కడిగేసి వాటర్ అయితే పట్టాలి. ఇంకా నా పని అయితే పూర్తయినప్పుడే. ఇంకా నెక్స్ట్ అయితే కటింగ్ ఒకటి ఉంటుందన్నమాట. పిల్లలకి అన్నం పెట్టేసి కటింగ్లోకి అయితే వెళ్ళి కట్ చేసుకుని మిషన్ అయితే ఎక్కాలన్నమాట. స్కూల్ యూనిఫామ్లు ఉన్నాయండి, ఆ యూనిఫామ్లు అయితే కుట్టాలి ఈ రోజు అయితేనే. ఇంకా దాంట్లో కిరణ్ అయితే భోజనానికి వచ్చాడు, వాడికైతే భోజనం పెట్టేసాను, వాడు భోజనం చేసేస్తున్నాడు. ఇంకా వీడియో ఇంతేనండి. Thanks for watching. Bye friends. Like చేయండి.